మొన్న ఏపీలో భారీ వర్షాల కారణంగా వీధులు అన్నీ నీళ్లు నిండిపోయి ప్రజలకు చాలా ఇబ్బంది జరిగింది. సీఎం అయిన చంద్రబాబు నాయుడు స్వయంగా ఆ వీధులలో నీళ్ళల్లో బోటింగ్లో తిరుగుతూ ప్రజల క్షేమం కనుక్కుంటూ వాళ్ళకి ధైర్యాన్ని ఇస్తూ, ఏమి కాదమ్మా నేనున్నాను, ఈ సమస్యలన్నీ చక్కబడేదాకా నేను మీతోనే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళను, ఈ ఊరు విడిచిపెట్టి కూడా వెళ్ళను, మీ గురించి నేను ఇక్కడనే ఉంటా, ఇక్కడనే పడుకుంటా అని వాళ్ళకి హామీలు ఇవ్వడం నాకు చాలా గ్రేట్ అనిపించింది. మామూలుగా అయితే ముఖ్యమంత్రి ఎట్లుంటాడు, హెలికాప్టర్లో తిరిగి లేకుంటే సిబ్బందులతో పంపించి అక్కడున్న ప్రజలని బాగుదేవులకు తను ఆఫీస్లో ఉండి కూడా కనుక్కోవచ్చు. కానీ అలా చేయడం లేదు. స్వయంగా తను అన్ని ప్రాంతాలలో తిరుగుతూ ఎక్కడెక్కడ ప్రజలకు ఇబ్బంది ఉందో ముందుగా వాళ్ళకి సురక్షితమైన ప్రాంతాలకు పంపిస్తూ వాళ్ళకు కావలసిన భోజనం, మంచినీరు సదుపాయాలు కలిగిస్తూ వాళ్ళని ఎంత చక్కగా చూసుకుంటున్నాడంటే చాలా గ్రేట్ అండి. తను చూడండి, ఆ వయసులో తనకు అంత అవసరమా ప్రజల క్షేమం గురించి? కానీ చాలా గ్రేట్ అండి. నేనైతే చంద్రబాబు నాయుడు గారిని మెచ్చుకోలేక ఉండలేకపోతున్నాను. ఎందుకంటే మెచ్చుకోవాలనే విషయం కాదు, తను చూపించిన ప్రజల మీద శ్రద్ధ చూడండి. ఆ నీళ్ళల్లో అసలు అవసరం అసలు ఆయనకు, కానీ చాలా ప్రజల క్షేమం గురించి తను ఆలోచిస్తున్నాడంటే చాలా గ్రేట్. ఇలాంటి నాయకుడు ఉండాలి, ఉంటేనే బాగుపడుతుంది.